Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకు అందరికీ మన ప్రభు అయినటువంటి Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము చెర నుండి విడిపింపబడిన వారి ఆనందము. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనలు 126వ కీర్తన, 126వ కీర్తన 1, 2 వచనాలు చదువుకుందాం. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కల కనిన వారి వలె నుంటిమి. మన నోటి నిండా నవ్వు ఉండెను, మన నాలుక ఆనందగానముతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకొనిరి. అలాగే 14వ అధ్యాయము, కీర్తనలు 14వ అధ్యాయము 7వ వచనం కూడా చదువుకుందాం. సియోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగునుగాక. యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించునప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే సీయోను అనగా ఎత్తైన స్థలము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. చెర నుండి విడిపింపబడిన వారి ఆనందము ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తుంటున్నాం. ఈ అధ్యాయంలో మనకు ఒక ఆనందాన్ని, ఈ అధ్యాయంలో ఒక ప్రార్థనను, ఈ అధ్యాయంలో ఒక వాగ్దానాన్ని ఇస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని చెరలో యెహోవా ఆ చెరలో నుండి రప్పించినప్పుడు మనము కల కనిన వారి వలె ఉంటిమి, మన నోటి నిండా నవ్వు ఉండెను అని చెప్పేసి మనము చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు దేవుని దృష్టికి చెడు నడత నడిచిన కారణాన్ని బట్టి దేవుడు వారిని బబులోను చెరలోనికి నడిపించాడు. ఇశ్రాయేలుల పట్ల దేవుడు ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలు చేశాడు. అంత మాత్రమే కాదు, కానీ తదుపరి వారు దేవుని వైపుకు తిరిగినప్పుడు దేవుడు వారిని చెరలో నుండి సీయోనుకు తిరిగి రప్పించాడు. చెర నుండి వచ్చుట చాలా సంతోషకరం కదా. ప్రభువు మనల్ని కూడా పాపపు చెర నుండి విడిపించాడు. పాపపు చెర నుండి, పాపము నుండి మనల్ని విడిపించినటువంటి ఆ దేవాతి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. సామెతల గ్రంథము 5వ అధ్యాయము 22వ వచనంలో మనం చూసినట్లయితే, దుష్టుని దోషములు వారిని చిక్కులో పెట్టును, వాడు తన పాపపాశముల వలన బంధింపబడును అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. మన ప్రభు అయినటువంటి Jesus Christ ప్రభు పాపపు చెర నుండి విడిపించాడు. అపరాధములతో పాపములతో చనిపోయినటువంటి మనల్ని ఆయన విడిపించినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ 126వ కీర్తనలో మనం చదువుకున్నట్లుగా అక్కడ మనం గమనించినట్లయితే దేవుడు ఆ చెరలో ఉన్న వారిని సీయోనుకు తిరిగి రప్పించుటకు గల కారణం ఏమిటంటే వారి యొక్క జీవితాల్లో ఆనందము కలగ చేయడానికి. ఒకటి, వారి యొక్క జీవితాల్లో ఆనందము కలగ చేయటానికి వారిని విడిపించినట్లుగా చూస్తుంటున్నాం. ఒకటి, చెరలో వారు వేదన పొందారు, దుఃఖమును అనుభవించారు. అయితే దేవుడు వారిని విడిపించుట ద్వారా ఆనందము కలిగినట్లుగా చూస్తున్నాం. అందుకే వారు ఆ నోటి నిండా నవ్వు ఉన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అవును, చెర నుండి బంధకాల నుండి విడిపించినప్పుడు వారి యొక్క ఆనందము అంత ఇంత కాదు కదా. సీయోనుకు తిరిగి రండి, తిరిగి వచ్చిన వారిని యెహోవా చెర నుండి రప్పించినప్పుడు అని చెప్పేసి అంటూ అంటూ అక్కడ మనం గమనిస్తే మన నోటి నిండా నవ్వు ఉండెను, మన నాలుక ఆనందగానముతో నిండి ఉండెను అని చెప్పి చూస్తున్నాం. ఇశ్రాయేలీయుల పట్లనే కాదు కానీ దేవాతి దేవుడు నీ పట్ల నా పట్ల కూడా గొప్ప ఆశ్చర్య కార్యములు చేసినటువంటి గొప్ప దేవుని మనం చూస్తుంటున్నాం కదా. ఒకటి, వారి యొక్క జీవితంలో ఆనందమును కలగచేయడానికి ఆయన చెర నుండి విడిపించాడు, వేదన నుండి విడిపించాడు, దుఃఖము నుండి ఆ దుఃఖంలో ఉన్న వారిని ఆ దుఃఖం నుండి కూడా విడిపించినట్లుగా మనం చూస్తుంటున్నాం కదా. దేవుడు వారిని విడిపించడం ద్వారా వారికి కలిగింది ఏమిటంటే వారి నోటి నిండా నవ్వు ఉన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అంత మాత్రమే కాదు, కానీ రెండవదిగా గమనిస్తే అక్కడ రెండవ వచనంలో మనం చూసినట్లయితే, మనము కలకనిన వారి వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వు ఉండెను, మన నాలుక ఆనందగానముతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్యజనులు చెప్పుకొనిరి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. సోదరి సోదరుడా, గమనించినట్లయితే చెరలో ఉన్న ప్రజలను దేవుడు విడిపించుటకు గల మరొక కారణం ఏమిటంటే ఆయన యొక్క శక్తి అన్యజనులు గుర్తించాలి అని చెప్పేసి చూస్తున్నాం. చెరలో ఉన్న వారిని విడిపించిన విధానము చూసి అన్యజనులు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేశారని చెప్పుకుంటున్నట్లుగా మనం చూస్తుంటున్నాం కదా. దేవుని యొక్క శక్తి అన్యజనులు గుర్తించినట్లుగా మనం చూస్తుంటున్నాం. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇశ్రాయేలుల పట్లనే కాదు, నీ పట్ల నా పట్ల కూడా ఆయన ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. దుఃఖంలో ఉండగా, వేదనలో ఉండగా, ఆ చెరలో ఉండగా, పాపమనే చెరలో ఉండగా కదా ఆయన నిన్ను నన్ను విడిపించినట్లుగా మనం చూస్తుంటున్నాం. మూడవదిగా గమనించినట్లయితే అక్కడ నాలుగో వచనంలో దక్షిణ దేశంలో ప్రవాహములు పారునట్లుగా యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించుము అని చెప్పేసి ఇక్కడ చూస్తుంటున్నాం. ఇక్కడ గమనిస్తే మూడవదిగా చెరలో ఉన్న ప్రజలను దేవుడు విడిపించుటకు గల మరో కారణము ఏమిటంటే విడిపించబడిన ప్రజలు ఇంకా చెరలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయాలని చెప్పేసి చూస్తున్నాం. దేవుడు ఆశించిన రీతిగా విడుదల పొందిన ప్రజలు దక్షిణ దేశంలో ప్రవాహములు పారునట్లుగా కదా, దక్షిణ దేశంలో ప్రవాహములు పారునట్లుగా యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించుమని ప్రార్థించారన్నట్లుగా మనం చూస్తుంటున్నాం కదా. ఈ రోజున అనేకమైన సమస్యల చేత కదా, అనారోగ్యము చేత, వేదన చేత, దుఃఖము చేత చెరపట్టబడిన వారి జీవితాలలో కదా ఆనందమును కలుగ చేయటానికి దేవుడు మనకు విడుదల అనుగ్రహించినట్లుగా మనం చూస్తుంటున్నాం. ప్రియ సోదరి సోదరుడా, దేవుని యొక్క గొప్ప కార్యములను గూర్చి అన్యజనులలో ప్రకటించడం మరియు ఇంకా చెరలో ఉన్నవారు విడుదల పొందులాగున వారి కొరకు మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. మన బాధ్యత కదా, మన బాధ్యత అయి ఉంది కదా. ఒకటి, దేవుడు చెరలో ఉన్న వారిని సీయోనుకు తిరిగి రప్పించుటకు గల కారణం ఏమిటంటే వారి యొక్క జీవితాల్లో ఆనందమును కలిగ చేయటానికి. రెండవదిగా గమనిస్తే చెరలో ఉన్న ప్రజలను దేవుడు విడిపించుటకు గల మరొక కారణం ఏమిటంటే ఆయన యొక్క శక్తిని అన్యజనులు గుర్తించాలని చెప్పేసి చూస్తుంటున్నాం. అంత మాత్రమే కాదు, కానీ మూడవదిగా గమనిస్తే చెరలో ఉన్న ప్రజలను దేవుడు విడిపించుటకు గల మరో కారణం ఏమిటంటే, మూడవ కారణం, విడిపింపబడిన ప్రజలు ఇంకా చెరలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయాలని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాల వేళలో పాపపు చెరలో ఉన్న మనల్ని కదా, పాపపు బంధకాల్లో ఉన్న మనల్ని, అగ్నిగుండానికి జోగినటువంటి మనల్ని, నాశనకరమైన గుంటలో ఉన్నటువంటి మనల్ని కదా, లోకమనే అరణ్యమనే లోకంలో ఉన్నటువంటి మనల్ని ఆయన కాపాడటానికి, ఆయన మనల్ని విడిచిపెట్టడానికి, విడిపించడానికి దేవాతి దేవుడు పరము నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఆయన కార్చిన అమూల్యమైన రక్తములో మన ప్రతి పాపమును కడిగి పాపపు చెర నుండి విడిపించిన దేవుణ్ణి ఈ ఉదయకాల వేళలో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నీవెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, చెరలో నుండి విడిపించినటువంటి గొప్ప దేవుడు. ఆనాడు ఇశ్రాయేలీలు ప్రజలనే కాదు ప్రభువా, అయా నాయనా, ఈ భూలోకంలో పాపములో పడినటువంటి మమ్మలను, నాశనానికి దగ్గరగా ఉన్నటువంటి మమ్మలను మీరు మమ్మల్ని చూసి ప్రేమించి ఆ పాపపు చెర నుండి మమ్మల్ని తప్పించినటువంటి ఆ గొప్ప దేవాతి దేవుణ్ణి మా పట్ల మీరు చేసిన ఆ ఉపకారములను కార్యములను బట్టి నాయనా మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.